Hey guys, welcome back to AB Productions. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా ఫస్ట్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసేయండి. నేను ఓల్డ్ ఫలక్నామాలో బేగం బజార్లో ఉన్న కుబేరా ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాను. ఇక్కడ బేబీ కోసం నాకు మంచి బ్రాండ్ డైపర్స్ అయితే దొరికాయి. అండ్ లేడీస్ కోసం శానిటరీ ప్యాడ్స్ అండ్ టిష్యూస్ కూడా ఉన్నాయి. సో వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది మీకు. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
నేను యాక్చువల్గా చాలా చాలా డైపర్స్ యూస్ చేశాను, డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రాండ్స్ అయితే వాడాను. బట్ వాటిల్లో ఏంటంటే నాకు ఏది కంఫర్ట్ అనిపించలేదు. లీకేజ్ చూశాను, డిస్కంఫర్ట్ బేబీ ఫీల్ అవ్వడం చూశాను. సో కొత్తగా నాకు డైపర్స్ ఏమైనా కావాలి, దట్ న్యూగా ఏమన్నా ఉంది బేబీ కంఫర్ట్ కోసం మాకేమైనా సజెస్ట్ చేస్తారా?
ఇప్పుడు మీ బేబీ ఏజ్ ఎంత అండి?
1 ఇయర్.
సో రెగ్యులర్గా మీరు ఒకటే బ్రాండ్ వాడుతున్నారా లేకుంటే ఎట్లా ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ ఉన్నారా?
లేదు, నేను ఆల్రెడీ 3-4 టైప్స్ అయితే ట్రై చేశాను, బట్ ఏది కూడా నాకు కంఫర్ట్ అనిపించలేదు.
లాస్ట్ టైం ఏది యూజ్ చేశారు మీరు?
లాస్ట్ టైం కడిల్స్ యూస్ చేశాను.
కడల్స్ యూజ్ చేశారా?
కడిల్స్.
సరే సరే. ఇప్పుడు కడల్స్ కూడా మీకు నచ్చలేదండి?
కడిల్స్ కూడా నచ్చలేదండి.
సో ఓకే, ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి మేమైతే ఫోర్స్ ఏం చేయము, డెలిబరేట్ సేల్స్ కూడా చేయము.
ఓకే.
కాకపోతే ఒక ఏంటంటే ఒక ఎథికల్గా మీకు రెస్పాండ్ అవ్వాలంటే మా దగ్గర ఉన్న బ్రాండ్లో ఇది ఒక బీబీ బ్రాండ్ అని చెప్పేసి ఒక నేను పాస్ట్ 10 ఇయర్స్ నుంచి అమ్ముతున్నానండి.
ఓకే.
ఇంతకు ముందు ఇది నేను మలేషియా నుంచి స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇంపోర్ట్, తర్వాత మలేషియా నుంచి చైనాకి షిఫ్ట్ అయ్యి ఇప్పుడు local made in India, make in India కాన్సెప్ట్లో మేడ్ ఇన్ ఇండియాలో మనం బీబీని తయారు చేస్తున్నాం from a very top factory.
ఓకే. okay. Okay.
So this
BB అనేది మీ టాప్ బ్రాండా? ఇంకా టాప్ బ్రాండ్స్ ఉన్నాయా?
top brand and మా కస్టమర్స్ కూడా చాలా మంది ఇదే బ్రాండ్ ప్రిఫర్ చేస్తున్నారు. So I have good reviews on this product and I have regular customers as well.
Okay. Okay.
So వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా ఇప్పుడు ఫీజబుల్గా లేకపోతే ఈ ర్యాపిడో ఇవన్నీ ఉంటాయి కదండి, దాంట్లో కూడా అడిషనల్ ఆ చార్జెస్ పెట్టుకుని డైపర్ పైసలు నాకు పంపించి తెప్పించుకుంటా ఉంటారు అన్నమాట.
Okay. అవునవును. ఓహో, ర్యాపిడోకి వచ్చి మరీ తీసుకొని వెళ్తున్నారనమాట. అయితే ఈ బ్రాండ్స్ అనేవి చాలా ట్రస్ట్ వర్తి అనమాట.
ట్రస్ట్ వర్ది అని అనుకోవాలి, ఎందుకంటే as a vendor of course I'm a salesman. So I would be selling whatever is profitable to me, but then at the same time I should be like reasonable and ethical in my terms.
Okay. Yes.
Like if the quality is good, customer will definitely come back కదా.
Oh.
Utility for money and utility for everything. So బేబీకి కూడా కంఫర్టబుల్గా ఉంది అంటే వాళ్ళు డెఫినెట్గా ప్రిఫర్ చేస్తారు కదా.
అవును. అవును.
So I'm confident about this brand, I'm promoting it, that's it.
okay. So ఇది మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగా లేదంటే మీరు ఎక్కడైనా కొంటారా?
లేదండి, లేదండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాదు ఇది.
Okay.
We are having direct sales distributions from the company to sell BB.
Okay. Okay. Company details ఏమన్నా ఉంటాయా లేదనుకుంటే hide?
Company details ఉందండి. ఇప్పుడు కంపెనీ వచ్చేసి మీకు మా కంపెనీ ఇది రియల్ కేర్ అని చెప్పేసి ఉందండి.
Okay.
So Real Care Hygienic Products Private Limited, ఇది మెడ్రాస్లో ఉందండి company, Madras located Madras.
Okay. Madras. Okay.
So అక్కడ నుంచి మేము గుడ్ టర్మ్స్ ఉన్నాయి కంపెనీ తోటి.
Okay.
So we are happy with the company, company is also happy with us.
Okay. A పర్పస్తో start చేసింది? అంటే డైపర్స్ కంపెనీ యూస్ చేసే మెటీరియల్ ఏంటి? అంటే ఇదే బెస్ట్ అని మీరు ఎలా చెప్పగలరు?
ఇది ఎలా చెప్పగలుగుతున్నాం అంటే యాక్చువల్లీ బేసిక్గా అబ్జార్ప్షన్ అండ్ కోజీనెస్ కంపల్సరీ ఉండాలండి బేబీకి. సో డిఫరెంట్ మెషినరీస్లో డిఫరెంట్ టెక్స్చర్ వస్తుంది.
ఓకే. ఓకే.
సో బీబీ మ్యానుఫ్యాక్చరింగ్ చేపించే కంపెనీ వాళ్ళు, ఫ్యాక్టరీ వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న మెషినరీస్ చాలా మంచి మెషినరీస్ ఉన్నాయి కాబట్టి టెక్స్చర్ మంచిగా వస్తుంది, ఫినిషింగ్ బాగా వస్తుంది.
ఓకే.
పిల్లలకి యూరిన్ అబ్జార్ప్షన్ వగేరా, సో యూటిలిటీ ఉంటుంది కదా డైపర్కి, అది కూడా చాలా బాగుంటుంది.
ఓకే. మీ దగ్గర అవును.
అది కస్టమర్స్ చెప్తారు కదా మాకు బాగుంది అని చెప్తారు.
అయితే కస్టమర్స్ రివ్యూస్ అయితే మీకు చాలా బాగున్నాయంటారు.
I'm happy.
Okay. Happy.
Customer reviews బాగున్నాయి కాబట్టి ఈ బ్రాండ్ని మేము 10 ఇయర్స్ నుంచి నేను ఒక బ్రాండ్ అంబాసిడర్ అనుకోండి ఈ బ్రాండ్కి నేను.
ఓకే.
ఈ బ్రాండ్ వల్ల నేను I open nearly 4 another outlets also.
400 outlets.
Vivekananda నగర్లో ఉన్నదండి, Chandanagar Lingampalli side అక్కడ ఒకటి ఉందండి.
Okay. Okay.
ఇలా ఒక ఇంకా 2-3 ప్లేసెస్లో ఉన్నాయి.
ఒకసారి ఏ బ్రాంచెస్లో ఉన్నాయి ఒకసారి మెన్షన్ చేయండి. ఎక్కడెక్కడ లొకేషన్స్లో ఉన్నాయి మీ బ్రాంచెస్ ఒకసారి మెన్షన్ చేయండి.
ఇప్పుడు బీబీ డైపర్ వరల్డ్ అని చెప్పేసి వివేకానంద నగర్లో ఒకటి ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది అక్కడండి, ఫస్ట్ బ్రాంచ్ నాది.
ఓకే.
సెకండ్ బ్రాంచ్ రీసెంట్గా చందానగర్లో విజేత Super market ఉంటుంది, అది Land mark, దాని వెనకాల కూడా ఒక షాప్ ఉందండి, అది the BB diaper store అని చెప్పేసి, BB diaper
Okay. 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 Baby diaper store. Okay.
Sir.
మీ దగ్గర ఏమేం బ్రాండ్స్ ఉన్నాయి ఒకసారి చెప్తారా? Diaper brands.
Brands అయితే మేము As a store అన్ని బ్రాండ్స్ ఉంటాయి మా దగ్గర. మేము అన్ని క్యాటర్ చేస్తాం, మామీ పోకో ప్యాంట్, హగీస్, టెడీ, ప్యాంపర్స్ ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
బట్ then ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కాస్ట్లీ అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే నెంబర్ ఆఫ్ యూనిట్స్ దీంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 84 ఉన్నాయి కదా స్మాల్లో, మామీ పోకోలో మీకు ఏమవుతుందంటే మీకు 70-80 వస్తుంది.
Yes. ఓకే.
అది ఎంఆర్పి కూడా 1400 వచ్చేసి అది 900 అట్లా అమ్ముతున్నారు. So depend upon the purchase కదా, మార్కెట్ ఉంది ఇప్పుడు 10-20 రూపీస్ అటు ఇటు అందరు అమ్ముతూ ఉంటారు.
ఓకే.
సో నాదైతే ఫిక్స్ కాస్టే ఉంటుంది. సో ఇది ఇప్పుడు మీకు మేము అమ్మేది హోల్సేల్లో అలాగ ఉంటుంది, రిటైల్ కస్టమర్కి కొంచెం వేరే రేట్ ఉంటుంది.
ఓకే. డైపర్స్ ఒకసారి చూపిస్తారా మీ దగ్గర ఏమేమి బ్రాండ్స్ ఉన్నాయని?
డైపర్స్లో ఇప్పుడు బేబీ డైపర్స్లో అయితే మేము బేసిక్గా మా బ్రాండ్ అయితే మా దగ్గర అయితే బీబీఏ ప్రమోట్ చేస్తాం కాబట్టి BBA చెప్తాను.
BB. Okay.
Though we have everything, Mamy Poko pants ఉన్నాయి, హగీస్ ఉన్నాయి, ప్యాంపర్స్ ఉన్నాయి, టెడ్డీ ఉన్నాయి. ఇలా ఉండే ఇది జస్ట్ అంటే ఒక గుర్తింపు కోసం పెట్టుకున్నారు. ఇది స్టార్టింగ్లో మలేషియా నుంచి స్టార్ట్ అయింది.
అచ్చా.
ఇది మేడ్ ఇన్ మలేషియా, అప్పుడు made in Malaysia. So now we are like you know
Baby diapers గురించి అయితే చాలా మంచి బ్రాండ్స్ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను లేడీస్ కోసం శానిటరీ ప్యాడ్స్ చాలా డిఫరెంట్ టైప్స్ చూసాను.
madam
అందులో ర్యాష్ ఇంకా ఇన్ఫెక్షన్ వచ్చి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు లేడీస్. మీ దగ్గర ర్యాష్ ఫ్రీ, ఇన్ఫెక్షన్ లెస్ ఏమన్నా ప్యాడ్స్ అయితే ఉన్నాయా శానిటరీ ప్యాడ్స్? మాకేం సజెస్ట్ చేస్తారు?
ఇప్పుడు సజెస్ట్ చేయడంలో ఎట్లా ఉందంటే చూడండి, ఇప్పుడు కొంచెం కన్జర్వేటివ్గా ఉంటారు కస్టమర్స్ మా దగ్గర. Ladies customers of course we cannot actually try to give them the best by promoting anything what we know they are good.
కొంతమంది ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు చాలా మంది కస్టమర్స్, ఇప్పుడు లేడీస్ కూడా educated, so they will not mind.
అవును. హ్మ్.
So if I'm like okay with my explanation and the product matches according to my commitment, definitely customer will come back and they will also like tell their friends also.
okay. Okay.
వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా చెప్తారు.
ఓకే.
అక్కడ నేను first time like convincing ఆయన అమ్మిండు నాకు, నేను తీసుకున్నాను.
హ్మ్.
But then it was not convincing, it was actually good అని మీరే చెప్పాలి తర్వాత.
Okay.
You have to tell me next time and come and demand for the same thing, I will be happy.
okay.
So product అంటే
అయితే బడ్జెట్ ఎలా ఉంటుంది? రీజనబుల్‌గా ఉంటుందా మీ దగ్గర బడ్జెట్?
చెప్తున్నా, అదే చెప్తున్నాను. ఇప్పుడు ఇది ఉంది కదా రియల్ కేర్, ఇది cotton based sanitary napkins.
Okay. Okay.
So cotton based sanitary napkins ఉన్నాయి. దాని తర్వాత ఐడియల్ స్పెసిఫికేషన్ ఒక గ్రోన్ అప్ ఉమెన్కి కావాల్సింది 320 mm.
Okay.
ఇది ఒక 320 mm ఉండాల్సి వస్తుంది.
Okay.
So ఈ సోఫీలో, విస్పర్లో ఇవన్నీ ఉన్నాయి కదా అండి. ఇది సోఫీ ఉన్నది 290 mm.
290 ML.
అంటే గ్రోన్ అప్ ఉమెన్ గురించి చెప్తున్నాను నేను.
Okay. Okay.
కొంతమంది స్టౌట్ కూడా ఉండరు. చాలా మంది ఇప్పుడు ఇండియన్ ఫోక్స్ ఎలా ఉన్నారంటే కొంచెం పైల్వాన్ ఉంటారు.
అవును.
సో ఏంటంటే వాళ్ళ కోసం అంటే ఇది ఐడియల్ కాదు.
అవును.
It's not bad measurement, it's okay, but then for the stout ladies they find very difficult to get the exact measurement for perfection, right?
అవును.
So నేను 320 mm XXL 40 units ఉన్నాయి.
ఓకే.
ఇది బేసిక్గా నేను చెప్తున్నా మీకు, ఇక్కడ చూడండి, ఇది మొత్తం కాటన్ మెటీరియల్.
ఓకే.
దీంట్లో బేసిక్గా ఏమైందంటే ఇప్పుడు లోకల్ కొంచెం మేడం ఆ ప్యాకెట్ తీసుకుంటారండి వెనకాల ఉంది, ప్లీజ్ don't mind. ఇప్పుడు ఇలాంటి లోకల్ ప్యాడ్స్ చాలా మంది మార్కెట్లో కొంటా ఉంటారు, చీప్ రేట్లో వస్తుందని చెప్పేసి.
హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి, నేను బ్రాండ్ చూపియాను మీకు.
హ్మ్.
ఇది జస్ట్ ఇది కలర్ చూసారా, ఇది కెమికల్ డై పేపర్, ఇది కలర్ వదిలేస్తుంది.
అవును. అవును. హ్మ్.
సో ఇప్పుడు చాలా డేంజరస్ డిజీజెస్ చాలా స్ప్రెడ్ అవుతున్నాయి కాబట్టి మనం ఇవన్నీ అమ్మకూడదు యాక్చువల్లీ. ఇది జస్ట్ ఫర్ ఎక్స్ప్లెనేషన్, నేను ఒక రెండు ప్యాకెట్స్ పెట్టుకొని కస్టమర్కి చూపించడానికి.
ఓకే. ఓకే.
సో ఇది లైట్ వెయిట్ ఉండాలి, కోజీనెస్ ఉండాలి, సాఫ్ట్ ఉండాలి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే దీంట్లో పాలిమర్స్ ప్లాస్టిక్ లేదు.
Okay.
So it's soft,
chemical కూడా ఏం లేదంటారా?
కెమికల్ కూడా ఏమి ఉండదు. అంటే రిక్వైర్డ్ దాంట్లో ఎస్ఏపి ఇవన్నీ కొంచెం పెట్టాల్సి వస్తుంది, కాకపోతే హార్మ్లెస్ అన్ని, హార్మ్లెస్ హార్మ్లెస్ ఏమి ఉండదు దీంట్లో, కెమికల్ టెస్టెడ్ ఉంటాయి ఇవన్నీ.
అవునవును. ఎగ్జాక్షన్ కోసం. ఓకే. హార్మ్‌లెస్ కెమికల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఆ! Okay.
So మా కస్టమర్స్ కూడా ఈ ప్రోడక్ట్కి సేమ్ స్టోరీ ర్యాపిడో సజెస్ట్ చేసి తెప్పిస్తారు. సింగిల్ ప్యాకెట్ కూడా వాళ్ళు ర్యాపిడోకి అడిషనల్ ఛార్జెస్ పెట్టి తెప్పించుకుంటారు.
ఓకే.
అది నాకు సంతోషం. సో ఈ ప్రోడక్ట్ కూడా ఇందులో మళ్ళీ మీకు ఏంటంటే ఇప్పుడు కొత్తగా ట్రెండ్ వచ్చింది, ఇది ఉంది చూడండి, period panties, same purpose for women folks.
Okay. Okay.
ఇది నిక్కర్ మోడల్, ఇవన్నీ రెగ్యులర్ ప్యాడ్స్, ఇది నిక్కర్ మోడల్ వస్తుంది.
Okay. Okay.
So దీంట్లో ఏంటంటే Softness చూడండి,
Disposable. చాలా సాఫ్ట్‌గా ఉంది ఇదైతే. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్‌గా అనిపిస్తుంది.
సాఫ్ట్ ఉంటుంది, మెజర్మెంట్ సైజ్ ఎక్దమ్ పక్కా ఉంటుంది.
హ్మ్.
దీంట్లో 2 సైజెస్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
ఉమెన్ ఇంకో సైజ్ వచ్చేసి మీకు ఇది XL to double XL.
L, XL, XL and double XL.
XL and double XL, two sizes ఉన్నాయి.
All sizes అయితే ఇక్కడ ఉన్నాయి. రియల్ కేర్ లో ఉంది కదా, రియల్ కేర్ లో L to double XL all sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ గా ఉందండి. టచ్ చేస్తే మీరు ఎలా చెప్తున్నారంటారేమో, నేను ఆల్రెడీ యూస్ చేసి మీకు చెప్తాను మళ్ళీ.
అవునా, ఏంటి మీ అబ్బాయి ఏంది?
ఎప్పుడు అంతే అండి ఇలాగా. Daddy, what is this? చేసావా? వద్దా? బుక్క బుక్ మీదేనా?
ఏం చిన్న ఇట్లా చేసినావు అంతా కింద కింద పారేసాడండి.
Welcome, welcome daddy.
ఇంకేం లడ్డు?
హాయ్ చెప్పు డాడీ.
హలో.
అంకుల్ హాయ్ చెప్పు.
హాయ్. మీకు వేయడానికి ఇక్కడ డైపర్స్ తప్ప మా దగ్గర టాయ్స్ ఏం లేవు.
ఏ అంకుల్, హాట్ మరీ గట్టిగా ఉంది బయట అసలు.
అదంటే ఇక గ్లోబల్ వార్మింగ్ అండి, పొల్యూషన్ తగ్గియాలి మనం, అంతే, ఏం చేయాలి.
ఓవర్ హీట్ అసలు. అవును అసలు. మీ దగ్గర వెట్ వైప్స్ ఉన్నాయా ఏమన్నా?
వెట్ వైప్స్ వాడక డ్రై టిష్యూ తీసుకోండి.
అచ్చా,
వెట్ వైప్స్ అవసరం లేదు, అంటే సెట్కి యూజ్ చేయండి.
ఆహాహా, ఓకే,
ఇంకోటి తీసుకోండి, ఒకటి చాలా యాక్చువల్లీ.
ఆహా, ఓకే ఓకే,
మీరే చెప్పండి, ఒకటి చాలా కాదు. మామూలుగా వేరే టిష్యూస్ తీసుకోవాలంటే you have to take out like two, three, then only.
ఆహా, okay, ఆహాహా.
Sir use చినిగిందా చూడండి.
అసలు నేను ఎంత గట్టిగా తిరిగినా తిరగట్లేదు ఇది.
Will not tear
మనం జనరల్గా మనం టిష్యూ తీసుకుంటే అవి ఇట్లే చిరిగిపోతాయి.
sir. Three layer sir. Sir,
3 layer tissue నాది,
3 లేయర్ టిష్యూ ఇది.
one, two, three,
అచ్చా, okay
nanoply.
Okay,
extra ప్రొటెక్షన్ ఉంది.
జనరల్గా మార్కెట్లో దొరికేది one ply, single ply, two ply.
అవునవును, ఓకే.
బేసిక్గా మీకు చాలా బ్రాండ్స్లో ఉంటాయి. ఇది
చూడండి, 3 లేయర్స్ ఇది.
త్రీ లేయర్స్ ఉంటుంది.
సో ఈ టిష్యూ వచ్చి 3 లేయర్ టిష్యూ అండి. మీకు చినిగిపోతుంది లేదా సంథింగ్ బ్రేక్ అవుతుంది అన్న ప్రాబ్లం అయితే ఏం లేదు.
వెరీ గుడ్.
అండ్ టిష్యూ అయితే చాలా కంఫర్ట్ అండ్ చాలా ఫైన్ అండ్ సాఫ్ట్ ఉంది. టిష్యూ అయితే టూ సాఫ్ట్ ఉంది.
సార్, ప్యాకింగ్ కూడా చూడండి, ఎక్సలెంట్ ప్యాకింగ్ ఉంటుంది.
ఎంత పడుతుందండి కాస్ట్ ఇది పర్ ప్యాక్ వచ్చి?
కాస్ట్ ఇది మీకు ఇది పర్ ప్యాక్ వచ్చి అంటే మీకు రిటైల్లో మేము మామూలుగా 60 రూపీస్ అట్లా అమ్ముతాం.
ఆహా, ఓకే
హోల్సేల్లో రేట్స్ డిఫరెంట్గా ఉంటుంది మళ్ళీ కార్టూన్లో.
ఓకే.
రిటైల్లో వచ్చి మీకు 60 రూపీస్ పడుతుంది. అండ్ ఈ టిష్యూ నేమ్ వచ్చేసి tissue papers, real care brand.
ఇది సింగిల్ ప్యాక్ అండి.
ఓకే, ఇది వచ్చి సింగిల్ ప్యాక్.
ఇది ఇలా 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 మీకు ఫోర్ ప్యాక్ ఆఫ్ ఫోర్లో మంచి ఒక బ్యాగ్లో వస్తుంది మీకు మంచిగా,
ఇలా ప్యాక్ ఆఫ్ 4లో అయితే మీకు మంచిగా క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. ప్రస్తుతం అయితే టిష్యూ, ఇది period panty,
ఓకే, period panties and tissues. ఈ పీరియడ్ ప్యాంటీస్లో మీకు ఇంకా
ఇది రియల్ కేర్లో ఇది sanitary napkins and BB smart pants.
okay Okay
ఇది మా హార్ట్ ఆఫ్ the business అనమాట ఇది.
ఓకే
అంటే customer review, customer demand, and we are actually, our shop is known by this brand.
okay.
BB shop అని చెప్తారు చాలా మంది.
ఇక్కడ ఈకోనాప్ అనే బ్రాండ్తో అడల్ట్ డైపర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ బేబీ వైప్స్ కూడా ఉన్నాయి మనకి. బేబీయో అని ఇంకా వేరే బ్రాండ్తో కూడా ఉన్నాయి. టెస్ట్ అయితే టెస్ట్ చేయమని ఇచ్చారు. చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ. నా అడ్వైస్ ఏంటంటే ఒకసారి మీరు షాప్ విజిట్ చేసి ఒకసారి ట్రై.